తెర వెనుక రాజకీయం ఇన్ని రోజులు మీరు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అది సక్సెస్ఫుల్గా చేశారు. తెర వెనుక రాజకీయం చేయటం వేరు, వచ్చి రాజకీయ రణక్షేత్రంలో నేరుగా పోటీ చేయటం వేరు. ఇప్పుడు అంత ఈజీ టాస్క్ లాగా కనిపిస్తూ ఉందా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ప్రధానమైనటువంటి పాత్ర పోషించాను. ఐప్యాక్ టీం కానీ నేను కానీ కలిసి పనిచేయడం, మొత్తం మా మా యొక్క గౌరవ అధ్యక్షుల వారికి రైట్ హ్యాండ్గా ప్రతి విషయంలోనూ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ప్రచారం దగ్గర నుంచి, క్యాండిడేట్ సెలక్షన్స్ దగ్గర నుంచి, చేరికల దగ్గర నుంచి, ఇతర పార్టీల నుంచి చేరికల దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా నేను ఆయనకి సహాయకారిగా ఉండి నిర్వహించడం జరిగింది. ఆ తరువాత కూడా విశాఖపట్నం కార్పొరేషన్ ఎన్నికల్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని విజయం సాధించడం జరిగింది. అది ప్రత్యక్ష ఎన్నికల్లో నేనే పోటీ చేస్తున్నాను అన్నటువంటి ఒక భావనతో ఆ యొక్క కృషి అంతా చేసి పార్టీకి విజయం సాధించి పెట్టడం జరిగింది. కాబట్టి నాకు ప్రత్యక్ష రాజకీయాలకి పరోక్ష రాజకీయాలకి నాకు పెద్ద తేడా కనపట్టలేదు.
కానీ నెల్లూరు అంత ఈజీ టాస్కా? నెల్లూరు అభ్యర్థిగా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు గత నెల రోజుల నుంచి మీరు పనిచేస్తున్నారు అక్కడ, అంత ఈజీగా కనిపిస్తూ ఉందా? సరౌండెడ్ బై ఫుల్ ఎనిమీస్ కనిపిస్తూ ఉన్నారు కదా మీకు అక్కడ.
ప్రజల్లో, బడుగు బలహీన వర్గాల్లో, పేదల్లో, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్లో అత్యంత ప్రాబల్యం, అత్యంత సపోర్ట్ ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా నూటికి నూరు శాతం అసెంబ్లీ పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటులో పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంటుని తప్పకుండా కైవసం చేస్తుంది.